అవుతుంది. అకళంకంబగున అరికేళ ఫలపుణ్యం వేమో. కొబ్బరికాయకి ఏ కళంకము అంటలేదు. ఎందుకో తెలుసా? మనం గుళ్ళో అరటి పండ్లు ఇస్తాం, కొబ్బరికాయ కొడతాం, మామిడి పళ్ళు ఇవన్నీ ఏదో ఉన్నాయి కాబట్టి ఇస్తున్నారు, కానీ అవన్నీ గుళ్ళో ఇచ్చే పళ్ళు కావు. టెంక ఉండేటువంటి పండు ఎప్పుడూ ఇవ్వకూడదు. ఎందుకంటే టెంక ఎంగిలి లెక్క. మామిడి పండు తిని టెంక ఎవడో బారేస్తాడు, ఆ టెంక నుంచి మామిడి చెట్టు వస్తుంది. అంచేది నువ్వు ఎంగిలి పండు దేవుడికి ఇచ్చినట్టు లెక్క. కొబ్బరికాయ పాతే కొబ్బరికాయ రాదు. కొబ్బరికాయ నిరంతరం స్వచ్ఛమైనది ఖచ్చితంగా. కొబ్బరి మొక్క మళ్ళీ రావాల్సిందే. ఆ అకళంకత, ఆ పవిత్రత ఎంగిలి పండు కారణంగా రాకుండా స్వచ్ఛంగా సహజంగా రావడం వల్లనే మనం అరటిపండుని కొబ్బరికాయని దేవుడికి ఇస్తాం ఖచ్చితంగా. అరటిపండు కూడా అంతే. అరటిపండు నాటితే అరటిపండు రాదు. అరటిపండులో ఉండే గింజలు నాటినా అరటిపండు రాదు. అరటి మొక్క వచ్చినప్పుడే పక్కన పది పిలకలు వచ్చేస్తాయి ఖచ్చితంగా. ఎక్కడికెక్కడ ఒక గెల వేయగానే అరటి చెట్టు పడిపోతుంది, మిగిలిన మొక్కలన్నీ పెరుగుతాయి. అంచేత పరమ పవిత్రంగా సహజంగా పవిత్రమైనవి రెండు ఉన్నాయి, అరటిపండు ఒకటి, కొబ్బరికాయ ఒకటి. మన పవిత్ర హిందూ సంస్కృతిలో ఉండే అంతరార్థాన్ని గమనించండి. ఎట్టి పరిస్థితుల్లో ఏ జీవి ఎంగిలి చెయ్యని పళ్ళు అయినటువంటి కొబ్బరికాయని అరటిపండుని మనం భగవంతుడికి సమర్పిస్తూ ఉన్నాం. అది హిందూయిజం, అది హిందూ ధర్మం, అది హిందూ మతం. ఇంత వైజ్ఞానికమైన మతం ప్రపంచంలో మరొకటి ఉండే అవకాశం లేదండి, హిందూ మతం తప్ప. చేసే ప్రతి చర్యలో భౌతికార్థం, నైతికార్థం, మానసికమైన ఆనందం, ఆధ్యాత్మికార్థం అన్నీ నిండి ఉంటాయి. కొబ్బరికాయ మామూలుగా ఎంగిలి కాదు. అందుకే అకళంకంబగు నారికేళం అదెంత పుణ్యం చేసుకుందో. పైబడ్డ బంధక సామగ్రి విదల్చి, అంటే కొబ్బరి బొండం కదా, దాని మీద పీచు తీయాలిగా, మరి బొండం మీద పీచు తీయాలి, అదే బంధక సామగ్రి. ఆ బొండం మీద ఉండే పీచు అంతా తీసేసి ఆత్మ భగవత్ దత్తంబుగా వించి, అప్పుడు కొబ్బరికాయలో ఉండే ఆత్మ, లోపల ఉండే గుజ్జు ఉంది కదా, అది భగవంతుడికి అర్పించాలి. అంటే పగలగొట్టాలగా. సార్థకతం సార్థకతాలబ్ధికి అంటే స అర్ధకత, రెండు మొక్కలైంది సరిగ్గా, రెండు సగాలైంది. అందుకే కొబ్బరికాయ కొట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా కొట్టాలి. రెండు మొక్కలు అవ్వాలి, రెండు మొక్కలు అవ్వాలి, మూడు మొక్కలు నాలుగు మొక్కలు అవ్వకూడదు అంటారు. అనుభవం మీద చెబుతున్నా, కొబ్బరికాయ అలా రెండు మొక్కలు అవ్వాలంటే తిప్పుతూ తిప్పుతూ కొట్టాలి, అంతే లెక్క. మామూలుగా కొట్టేస్తే కుళ్ళిపోయి పడిపోతుంది. తిప్పుతూ దెబ్బ కొట్టి తిప్పాలి, మళ్ళీ అక్కడే తిప్పాలి, అక్కడే తిప్పాలి, మళ్ళీ వెనక్కి ముందుకి కదపొద్దు, అక్కడే తిప్పాలి. అక్కడే తిప్పితే ఖచ్చితంగా రెండు మొక్కలు అవుతుంది, అనుమానం ఏమీ లేదు. ఎవరికి గుడ్డి నమ్మకాలతో మనం ఏడిపించే సమస్య ఏమీ లేదు అక్కడ. సార్థకతాలబ్ధికి సరిగ్గా సగానికి పగిలి రెండు మొక్కలు అవుతుంది. అప్పుడు పక్కునను సెలవివారన్ నవ్వుచున్నంతలో ఆ రెండు చెక్కలు మీరు దేవుడి దగ్గర పెట్టినప్పుడు చూడండి ఎంత అందంగా ఉంటాయండి. పసిపిల్లాడు ఈ సెలవివారన్ పెదవుల రెండు చివరలు కనిపించే విధంగా గలగలా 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 నవ్వితే ఎంత అందంగా ఉంటుందో, కొబ్బరికాయ పగిలితే అంత అందంగా ఉంటుంది. ఇంతకంటే గొప్ప ఆదర్శ పూజా విధానం ప్రపంచం మొత్తం మీద ఎక్కడైనా ఉంటుందా? ఒక్క హిందూ మతంలో.